భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ telangana రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జరుగుతున్నాయని, ఇరవై ఐదున గొప్ప బహిరంగ సభ జరుగుతుందని, ఈ సభకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ శనివారం నాంపల్లి మండల కేంద్రంలో సిపిఎం రాష్ట్ర మహాసభల పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు పాలడుగు నాగార్జున మాట్లాడారు.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ telangana రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జరుగుతున్నాయని, ఇరవై ఐదున గొప్ప బహిరంగ సభ జరుగుతుందని, ఈ సభకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ శనివారం నాంపల్లి మండల కేంద్రంలో సిపిఎం రాష్ట్ర మహాసభల పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ సిపిఎం ప్రజా సమస్యల కోసం రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తుందని తెలిపారు. రాష్ట్రంలో ప్రాజెక్టుల సమస్యలు, భూమి లేని నిరుపేదల సమస్యలు, కార్మిక హక్కులు, కార్మిక చట్టాలు రక్షణకై ఉద్యమాలు కొనసాగిస్తుందని అన్నారు. సిపిఐఎం జాతీయ గుర్తింపు కలిగిన పార్టీ, నిరంతరం పేదలు, కార్మికులు, ఉద్యోగులు, కష్టజీవులు హక్కుల కోసం పోరాడుతున్న పార్టీ, ప్రజాస్వామ్యం, లౌకిక విధానం, సామాజిక న్యాయం కోసం అంకిత భావంతో ఉద్యమిస్తున్న పార్టీ సిపిఎం అని ఆయన అన్నారు. ఈ మహాసభల్లో రాష్ట్రంలోని ఆర్థిక, సామాజిక అంశాలు, కార్షిక, కర్షక పేదలు, మహిళలు, ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించే భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా అనుసరిస్తున్న నయా ఉదారవాద ఆర్థిక విధానాలు పారిశ్రామిక రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని దివాలా తీయించాయని, విద్య, వైద్యం సామాన్యులకు అందని ద్రాక్షలా మారిందని ఆయన అన్నారు. ఈ రాష్ట్ర మహాసభల్లో అనేక ప్రజా సమస్యలపై చర్చించి దిశానిర్దేశం చేయడం జరుగుతుందని, ఈ సభ జయప్రదం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి, లక్ష్మయ్య, వెంకటయ్య, జైపాల్ రెడ్డి, యాదగిరి, సైదులు, గోపాల్, లక్ష్మయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం telangana రాష్ట్ర నాలుగో మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో చాలా ఘనంగా జరగబోతా ఉన్నాయి. ఇరవై ఐదో తారీఖు నాడు మధ్యాహ్నం రెండు గంటలకు బహిరంగ సభ కూడా మరి వేలాది మందితో బహిరంగ సభ అక్కడ జరుగుతూ ఉన్నది. ఈ బహిరంగ సభకు కేంద్ర మరి యాక్టింగ్ కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రకాష్ కరత్ గారు, పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, సిపిఎం telangana రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, ఇంకా మిగతా నాయకులందరూ కూడా ఈ సభలో పాల్గొనబోతా ఉన్నారు. సిపిఎం రాష్ట్ర మహాసభలనంటే ఈ రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతూ ఉన్నది. సిపిఎం పార్టీ నిర్వహిస్తున్నటువంటి ప్రజా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు, మహిళా ఉద్యమాలు, ఈ రకంగా రైతుల కోసం చేసేటువంటి అనేక పోరాటాలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమ పోరాటాలు నిర్వహించిన పార్టీగా సిపిఎం పార్టీకి ఒక గుర్తింపు ఉన్నది. గుర్తింపు ఉండడమే కాదు, అనేక సమస్యలపైన రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తా ఉన్నది. ఇలా పేదలకు సంబంధించినటువంటి ఇండ్లు, ఇండ్ల స్థలాల విషయంలో కానీ, ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయాలనేటువంటి విషయంలో కానీ సిపిఎం పార్టీ చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలను వాటికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించడం అనేది జరిగింది. ఈ రకంగా telangana రాష్ట్రంలో సమస్త ప్రజల కోసం ప్రజా ఉద్యమాలు నిర్వహించేటువంటి ఏకైక పార్టీగా ఇవాళ సిపిఎం పార్టీ ఉన్నది. ఈ రాష్ట్ర మహాసభలలో భవిష్యత్తులో మూడు సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి ఉద్యమాలు తీసుకోవాలి, ప్రజల సమస్యలు ఏమున్నాయి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్రంలో పార్టీ ఏ రకంగా ముందుకు పోవాలనేటువంటి విషయాలు కూడా అక్కడ చర్చించబోతా ఉన్నాం. చర్చించిన తర్వాత తదనంతరం అనేక ఉద్యమాలు కూడా ఈ రాష్ట్రంలో చేయాలని సిపిఎం పార్టీ మరి పెద్ద ఎత్తున పిలుపునివ్వబోతా ఉన్నది. అందుకనే సిపిఎం పార్టీ ఈరోజు కోరుకుంటున్నదనంటే ప్రజలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ పాలక వర్గాలు అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్తా ఉన్నారు, అధికారం వచ్చిన తర్వాత ఆ మాటను తొలగించేటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇవాళ రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, అదే రకంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, ఇట్లాంటి అనేక సంక్షేమ పథకాల విషయంలో వెనకడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. అందుకనే మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తారో ప్రజలకు జవాబుదారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రకంగా మరి ప్రభుత్వాలు తప్పించుకొని తిరిగితే ఊరుకునేది లేదు. నడి బజార్లో ఈ ప్రభుత్వాలను నిలబెడతాం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం రాజీ లేని పోరాటం చేసి ప్రజా ఉద్యమాలను ముందుకు తీసుకుపోతాం. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా సంగారెడ్డిలో జరిగేటువంటి బహిరంగ సభకు హాజరు కావాల్సి